నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చేపల వేట పైన నిషేధం విధించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా యొక్క నిషేధాన్ని ఎత్తివేసినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, అవసరమైన అనుమతులు జారీ చేసిన తర్వాత కువైట్లో ఆగస్టు 1 శుక్రవారం నుంచి రొయ్యలు మరియు చేపల వేట సీజన్ అధికారికంగా ప్రారంభమైంది. వార్షిక చేపల వేట నిషేధ కాలం ముగిసిన తర్వాత సముద్ర చేపల నిల్వలకు మద్దతు ఇవ్వడం మరియు స్థానిక మార్కెట్కు రొయ్యలను సరఫరా చేయడంలో సహాయపడడం ఈ సీజన్ ప్రారంభం లక్ష్యంగా ఉందని చెప్పేసి వ్యవసాయ వ్యవహారాల మరియు చేప వనరుల public authority director general engineer Salem Al Hai గారు ఒక పత్రికా ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే చేపల వేట ప్రతి సంవత్సరం కువైట్లో అయితే నిషేధిస్తారనమాట. ఎందుకంటే అప్పుడు చేపలు గుడ్లు పెడుతూ ఉంటాయి. ఆ తర్వాత చేపల ఉత్పత్తి అయితే పెరుగుతుందన్నమాట. ఆ సమయంలో కానీ వేటకు వెళ్ళకూడదని చెప్పేసి కువైట్ అధికారులు అయితే మత్స్యకారులు ఎవరూ వెళ్లకుండా చేపల వేట పైన నిషేధం విధిస్తూ ఉంటారు. తాజాగా యొక్క నిషేధాన్ని ఎత్తివేశామని చెప్పేసి ప్రస్తుతం కువైట్ మార్కెట్లో చేపలు మరియు రొయ్యలు సమృద్ధిగా ఉన్నాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.